మీడియా మిత్రులకు నమస్కారం. నాతో పాటు మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ అన్ని విషయాలు శ్రవణ్ గారు ఈరోజు జరిగినటువంటి ఈ ఎన్నిక సందర్భంగా జరిగినటువంటి అనేక విషయాలను కూడా మరి మీ ముందు ఉంచడం జరిగింది. కొన్ని విషయాలు తప్పకుండా దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా చాలా సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాం. అనేక ప్రభుత్వాలను, ముఖ్యమంత్రులను, అనేక ఎన్నికలను, తర్వాత బై ఎలక్షన్స్ కూడా చూసినటువంటి వాళ్ళం. కానీ ఇంత దారుణంగా ఒక భయానక వాతావరణంలో ఈ బై ఎలక్షన్ను నిర్వహించడం అనేటువంటిది తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా చూసినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈరోజు జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ప్రజాస్వామ్యాన్ని పూర్తి స్థాయిలో కూని చేసే విధంగా, నిజంగా కూడా ప్రజలు ఏం కోరుకుంటారంటే స్వేచ్ఛగా మేము ఓటేసేటువంటి అధికారం మాకు ఉండాలని కోరుకుంటారు. కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి బై ఎలక్షన్ ఏదైతే ఉన్నదో దానికి పూర్తి స్థాయిలో విరుద్ధంగా, పూర్తి విరుద్ధంగా జరిగినటువంటి ఎన్నిక మనం చెప్పవచ్చు. ఇందాకనే శ్రవణ్ గారు చెప్పినట్టు దేశంలో అనేక ప్రాంతాలలో ఈ ఎన్నికల సందర్భంలో ప్రజలను భయానక వాతావరణంలో ఉంచి ఎన్నికలు నిర్వహించి ఓట్లను వేయకుండా వాళ్ళని ప్రజలను దూరం ఉంచి ఓట్లు వేసుకున్నటువంటి సంస్కృతి కొన్ని రాష్ట్రాలలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, రాయలసీమ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో ఉండే. కానీ తెలంగాణ ప్రాంతంలో స్వేచ్ఛగా ఓట్లు వేసుకునేటువంటి, ఎవరి ఓటు వారు వేసుకునేటువంటి ఆ సంస్కృతి, ఆ ప్రజాస్వామ్యం ఉన్నటువంటి పరిస్థితి నుండి ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన అధికారంలోకి వచ్చిన నాడే అనేక అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి విషయాన్ని మరొక్కసారి నిరూపించుకున్నారు ఈ బై ఎలక్షన్ సందర్భంగా. ఒక మాటలో చెప్పాలంటే మేమేమడిగినాం బీఆర్ఎస్ పార్టీగా, ఈ ప్రభుత్వము, ఈ ముఖ్యమంత్రి తర్వాత వ్యవహరిస్తున్నటువంటి ఈ ఇరవై ఇరవై రెండు నెలల సమయంలో పోలీసు వాళ్ళకు పూర్తి స్థాయిలో అనుకూలంగా మారి మరి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంలో వచ్చినటువంటి ఈ బై ఎలక్షన్లలో చాలా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి యాజ్ ఏ ఎలక్షన్ కమిషన్గా మీరు కొన్ని చర్యలు తీసుకోనని నిన్న కూడా మేము హరీష్ రావు గారి నేతృత్వంలో చాలామంది నాయకులం వెళ్ళి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఏవైతే సమస్యాత్మకంగా ఉన్నటువంటి బూత్స్ కావచ్చు, ప్రాంతాలను కావచ్చు, మీరు మేము గుర్తించినాము, అక్కడ మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి. తర్వాత బోకసోట్లు పడకుండా చూ చూడడం కోసం కొన్ని మార్గాలు, ఎందుకంటే ఇదంతా కూడా ముస్లిం ప్రాంతం కాబట్టి బోకసోట్లు వేసేటువంటి సంస్కృతి ప్రాంతంలో ఉన్నది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడం కోసం మీరు చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. దానికి ఎక్కడ కూడా చర్యలు తీసుకున్నట్టుగా మనకైతే కనబడలేదు. మేమేమడిగినాం, మీరు ఓటు ఓటుకు వేయడానికి వెళ్ళే ముందే మరి కొంతమంది పోలీసు మహిళా అధికారులను పెట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని పంపించమడిగినాం. ఎందుకు అనంటే మీకు సోషల్ మీడియాలో అనేక మీడియా సంస్థల్లో వేలాది సంఖ్యలో మరి ఫేక్ ఐడి కార్డ్స్ వచ్చినట్టుగా నిన్ననే మనం చూసినాం. అవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కు రిప్ రిప్రజెంటేషన్ చేసి రిపోర్ట్ చేయడం జరిగింది. అయినా కానీ ఈరోజు ఎక్కడ మాత్రం అటువంటి చర్యలు తీసుకున్నట్టుగా కనబడలేదు. పూర్తి స్థాయిలో పోలీసు యంత్రాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి, వాళ్ళ నాయకత్వానికి అనుగుణంగా మరి నిలబడి ఒకవైపు దొంగ ఓట్లు వేస్తుంటే మరి వాళ్ళకి సపోర్ట్ చేసినట్టుగానే కనబడ్డది. పైకి మాత్రమే కొంతమంది ఏదో అక్కడ కాపాలుగా నిలబడ్డారు తప్ప ఎక్కడైతే వాళ్ళు గుమిగూడి వాళ్ళను పంపించి ఫేక్ ఓటింగ్ చేయించేటువంటి ప్రయత్నం జరిగిందో దాన్ని నిరోధించేది మాత్రం ఎక్కడ కనబడలేదు. తర్వాత ఏవైతే అపార్ట్మెంట్స్ ఉన్నాయో అపార్ట్మెంట్లలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి అపార్ట్మెంట్లలో ఉన్నటువంటి వాళ్ళను ఓట్లకు రానివ్వకుండా చే చూసి వాళ్ళ ఓట్లన్నీ కూడా వీళ్ళే వేయడం అనేటువంటిది ఒక ప్రణాళికబద్ధంగా చేసినటువంటి పరిస్థితి కూడా ఇలా మనం చూస్తున్నాం. దానికి తోడు బీఆర్ఎస్ పార్టీని ఒంటరిగా ఎదుర్కొనేటువంటి సత్తా లేక ఈరోజు బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కలిసికట్టుగా వాళ్ళు మాట్లాడినటువంటి అనేక స్ట్రీట్ మీటింగ్లలో మనం చూసినాం, ఒకరినొకరు సపోర్ట్ చేసుకున్నట్టుగా మాట్లాడినటువంటి మాటలే ఇలా ఎన్నికల సందర్భంలో కూడా కలిసికట్టుగా పనిచేసినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి బీజేపీకైనా కాంగ్రెస్కైనా టార్గెట్ బీఆర్ఎస్ పార్టీ అనేటువంటిది ఇలా తేట తెల్లమైంది. వాళ్ళు కలిసికట్టుగా పనిచేసినటువంటి తీరు కూడా మనకు అర్థమైంది. అదే కాకుండా ఒకవైపు ఏమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎన్నికల నిబంధనలు ఎవరికైనా ఒకటే, ఒక బీఆర్ఎస్ పార్టీకే నిబంధనలా? వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ కండువాలు వేసుకొని తిరిగినా కానీ తర్వాత వాళ్ళు టీ షర్ట్ల మీద నెంబర్ టూ అని రాసుకొని పోలింగ్ బూత్ల దగ్గర కూర్చుంటే కూడా వాళ్ళని నిరోధించమని అడిగితే కూడా నిరోధించినటువంటి, వాళ్ళని పంపించమని అడిగితే కూడా పంపించినటువంటి పరిస్థితి.
అదేవిధంగా మరి అక్కడ గుంపులు గుంపులుగా వెళ్తున్నారు, వాళ్ళని ఆపండి, వాళ్ళని చెక్ చేసి పంపండి అని చెప్తే కూడా ఎక్కడ కూడా చర్యలు తీసుకున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ముఖ్యంగా చెప్పేది ఒకటే, పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేసిందనడంలో ఎటువంటి సందేహం లేదు. తర్వాత ఉప ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంటే గస్తీ గస్తీ తిరుగుతూ కుప్పలు అంటే ఒక కాన్వాయ్నే బూతుల దగ్గరికి పోతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్యపెట్టి వాళ్ళు ఏదైతే ఫేక్ ఓట్లతో ప్రయత్నం చేస్తున్నారో దానికి బలం చేకూరే విధంగా అధికారులను కూడా భయభ్రాంతులను గురి చేసే విధంగా లోపల ఉన్నటువంటి మా బూత్ ఏజెంట్స్లను కూడా బయటికి పంపించేటువంటి ప్రయత్నం మరి ఎమ్మెల్యేలు పోయి అక్కడ ఉన్నటువంటి మా బూత్ ఏజెంట్స్ను కూడా బెదిరించి మాట్లాడకుండా చేసినటువంటి పరిస్థితి ఎన్నికల సందర్భంగా కనబడుతుంది. అనేక ఇంతకుముందే చెప్పినట్టుగా ప్రూఫ్స్తో సహా మరి కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఇగో ఈ విధంగా వాళ్ళ బూతుల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు నెంబర్ టూ ఈ టీ షర్ట్లు వేసుకొని అలాంటి టీ షర్ట్లతోటి ప్రచారం చేస్తుంటే కూడా వాళ్ళని మాత్రం పొమ్మనేది లేదు. వాళ్ళ నాయకులు ఇగో అశోక్ గారు అక్కడే తిరుగుతున్నారు, ఈయన ఈయన నాన్ లోకల్. అదేవిధంగా బాబా పసియోద్దీన్ గారు అక్కడ రహమత్ నగర్లో ఇష్టారీతిగా చేస్తుంటే కూడా నిరోధించే పరిస్థితి లేదు. అదేవిధంగా మరి ఐలయ్య, బీర్ల ఐలయ్య గారు విప్పుగా పనిచేస్తున్నాడు, ఆయన స్వయంగా పోయి ఓటర్ స్లిప్ లా రాసే దగ్గర కూర్చున్నాడు. ఇంతకంటే ప్రూఫ్స్ ఏం కావాలి? ఒక ప్రభుత్వంలో విప్పుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఇగో బైక్ మీద ర్యాలీలు తీసుడు వాళ్ళు. తర్వాత ఎమ్మెల్యే కౌసర్ మైనుద్దీన్ బూత్లోకి వెళ్ళి మా ఏజెంట్లను బయటికి పంపించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఫేక్ ఓటర్స్కి ఐడి కార్డ్స్ కూడా కుప్పలు కుప్పలుగా ఎన్నంటే అన్ని వాళ్ళు సృష్టించుకొని మరి ఒక ఒక పద్ధతి ప్రకారమే ఫేక్ ఓటింగ్ ఎట్లా చేయాలనో నిర్ణయించుకొనే మరి ప్రిపేర్ కావడం జరిగింది. దానికి పోలీసు యంత్రాంగం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో సహకరించడంతో పాటు ఎన్నికల సంఘం ఏదైతే ఉందో మరి కా కళ్ళు మూసుకొని చేతులు కట్టుకొని వాళ్ళు ఏ చేసే దానికి సహకరించినట్టుగానే మనకు కనబడ్డది. ఇవన్నీ కూడా చాలా ప్రూఫ్స్ ఇవన్నీ. మరి వాళ్ళు శంకర్ నాయక్ గారు, వాళ్ళ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా ఒక కాన్వే ఎవరైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు యజే అధికారికంగా ఆయన కాన్వాయ్ తోటి మొత్తం ఈ కాన్స్టిట్యున్సీలో ఈ రోజంతా తిరిగినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఎన్నికలు మరి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా మేము కూడా ఎన్నడూ ఇటువంటి ఎన్నిక చూడలేదు, చాలా దారుణం. అయినప్పటికీ కూడా ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వీటిని అన్నింటిని కూడా అధిగమించి ప్రజలు ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా ఓటు చేసిరని అనుకుంటున్నాం. చేసినటువంటి వాళ్ళు అయినా కానీ తప్పకుండా న్యాయమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. మరి ఇదొక ఒక దరిద్రపు సంస్కృతిని రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఇది మంచిది కాదు. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. మీరు కొంతకాలం ఉండవచ్చు. మేము కూడా kcr గారి నాయకత్వంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. అప్పుడు కూడా చాలాసార్లు ఎన్నికలు జరిగినాయి, అదేవిధంగా బై ఎలక్షన్స్ కూడా జరిగినాయి. కానీ ఇంత దుర్మార్గంగా, ఇంత అన్యాయంగా మరి పోలీసు యంత్రాంగాన్ని అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకొని ఎలక్షన్ కొట్లాడినటువంటి పరిస్థితి అయితే ఎప్పుడు లేదు. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇన్ని ఇబ్బందులలో కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం కోసం కదలి వచ్చి ఓటు వేసినటువంటి మా ఏదైతే జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియ తెలియజేయడంతో పాటు ఈ ఎన్నికలలో పనిచేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ఎన్ని కష్టాలు వచ్చినా, పోలీసు ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొని నిలబడి పనిచేసినటువంటి మా నాయకుల, కార్యకర్తలందరికీ కూడా హృదయ